గ్రీన్ టీ ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలిసిందే. ముఖ్యంగా బరువు తగ్గాలనుకునేవారు ఎక్కువగా ఈ గ్రీన్ టీ తాగుతుంటారు. అయితే ఈ గ్రీన్ టీ పరిమితికి మించి తాగితే ప్రమాదమే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. అదేంటో తెలుసుకుందాం. గ్రీన్ టీ ఎక్కువగా తాగేవారిలో ఉదర సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. కడుపులో మంట, యాసిడ్ రిఫ్లక్స్ సహా అనేక చికాకులు వస్తాయి. మరీ ముఖ్యంగా ఖాళీ కడుపుతో గ్రీన్ టీ తాగేవారిలో ఈ సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి దానిని తక్కువగా తీసుకోవాలి. గ్రీన్ టీలో టానిన్లు ఉంటాయి. ఇవి దంత సమస్యలను కలిగిస్తాయి. అంతేకాదు, గ్రీన్ టీ తాగడం వల్ల గుండె సంబంధిత సమస్యలు కూడా వస్తాయి. మరీ ముఖ్యంగా మోతాదుకు మించి గ్రీన్ టీ తాగేవారిలో ఫ్లోరోసిస్ సమస్య తలెత్తుతుంది. దీనివల్ల దంతాలు, ఎముకలు మొదటగా రంగు మారి తరువాత క్రమంగా బలహీనపడిపోతాయి. శరీరానికి కావలసిన పోషకాల్లో అతి ముఖ్యమైనది ఐరన్. అయితే గ్రీన్ టీని పరిమితికి మించి తాగటం వల్ల శరీరం ఐరన్ శోషణలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఎందుకంటే గ్రీన్ టీలో పాలీఫెనాల్స్ ఉంటాయి. ఇవి శరీరం ఐరన్ని గ్రహించకుండా అడ్డుకుంటాయి. ఫలితంగా రక్తహీనత ఏర్పడుతుంది. అందుకే పరగడుపున కాకుండా ఆహారంతో పాటే గ్రీన్ టీ తీసుకోవటం మంచిది. గ్రీన్ టీలో ఉండే కెఫీన్ కారణంగా శరీరంలో డీహైడ్రేషన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే గ్రీన్ టీలోని టానిన్లు వాంతులు, వికారాన్ని కలిగించవచ్చు. ఫలితంగా కడుపులో మంట, గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా గ్రీన్ టీ తాగటం వల్ల రక్తపోటు కూడా తగ్గిపోతుందని నిపుణులు చెబుతున్నారు. ఎక్కువగా గ్రీన్ టీ తాగడం వల్ల నిద్రలేమి, మైగ్రేన్ వంటి సమస్యలకు దారితీసే అవకాశం ఉందంటున్నారు. గ్రీన్ టీ ఎక్కువగా తీసుకోవటం వల్ల ఎముకల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అంతేకాదు, కాలేయం కూడా దెబ్బతినే అవకాశం పెరుగుతుంది. గ్రీన్ టీ ఎక్కువగా తీసుకోవటం వల్ల చర్మానికి అలర్జీ వస్తుంది.